హాయ్ అండి, welcome back to Biryani Potlam cooking channel అండి. ఒక కొత్త recipe తో మీ ముందుకు వచ్చేసాను. కొత్త recipe అంటే అక్క కొత్త recipe తో ఏమొచ్చిందబ్బా అని అనుకోమాకండి. ఇంట్లో సాధారణంగా మనం మిగిలిపోయిన అన్నం మధ్యాహ్నం తినొచ్చులే అనేసి ఒక బౌల్లో తీసి పెడతాం. అలా కాకుండా ఒక్కసారి మనకి బియ్యం సేవ్ అవుతాయి. రై ఇలా మనకి మంచిగా బ్రేక్ఫాస్ట్ అయినా మధ్యాహ్నం లంచ్కైనా ఇలా తినేసుకోవచ్చండి. మీరు కూడా ఫ్రెండ్స్ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని పల్లీలు, శనగపప్పు, ఇలా కొంచెం మినపపప్పు కూడా వేసుకొని ఒక్కొక్క స్పూన్ వేసుకున్నానండి నేనైతే. ఎండుమిర్చి కూడా రెండు ఇలా చుంచేసుకున్నాను. పొడవులో అయితే పచ్చిమిర్చి కూడా ఇలా చీల్చేసుకున్నానండి. ఒక హాఫ్ స్పూన్ అన్ని ఆవాలు కూడా వేసుకున్నానండి. ఆవాలు ముందు వేయడం మూలంగా మాడిపోతాయండి, అలా వేయకూడదు. కరివేపాకు కూడా తగినంత వేసేసుకొని రుచికి తగినంత ఈ విధంగా మాడకుండా కలుపుకోవాలండి. పప్పు దినుసులు మాడిపోతే మనకు pulihora అనేది రుచి రాదండి. ఈ విధంగా మనము స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలిపేసుకోవాలండి. చూడండి కొంచెం బాగా ఏగుతున్నాయి కదా. ఈ విధంగా ఏగినాక కొంచెం మనము అల్లం తురుము కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా వేసేసుకోవాలండి. అల్లం తురుము కూడా ముందు వేయకూడదండి, రుచి అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. ఈ విధంగా వేసేసుకొని మళ్ళీ ఒకేసారి కలుపుకోవాలండి. ఈ విధంగా చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చేసాయి పప్పు దినుసులన్నీ మంచిగా, పల్లీలు కూడా ఈ విధంగా ఏగేసాయి. కొంచెం అంటే కొంచెం పసుపు వేసుకోవాలండి. pulihora కదా, కొందరు ఏం చేస్తారు పచ్చగా చేస్తారు. అలా కాకుండా లైట్గా కొంచెం ఉండి లేనట్టు పసుపు కూడా వేసేసుకొని మనము ఆ మిగిలిపోయిన అన్నాన్ని, కప్పడు అన్నాన్ని ఈ విధంగా మనము వేసేసుకోవాలండి. వేసేసుకొని ఈ విధంగా మనం చూడండి అన్నం కూడా మంచిగా పుల్లలు పుల్లలు ఉంది కదా. ఈ విధంగా పాడవకుండా మనం ఇలా చేసుకున్నాం అనుకో మంచిగా ఉంటుందండి. వన్ స్పూన్ నిమ్మరసం కూడా నేను ముందే పిండి పెట్టుకున్నానండి. ఈ విధంగా మనం వేసేసుకోవాలండి. కాగిన నూనెలో వేయకూడదండి, మాడిపోయి స్మెల్ అనేది వచ్చేస్తుంది, ఇంకొకటి రుచి కోల్పోతుంది. తగినంత సాల్ట్ వేసుకొని ఈ విధంగా మనము కలిపేసుకోవాలండి. pulihora అనేది చూస్తున్నారు కదా, అటు మరీ కలర్ఫుల్గా లేకుండా ఇటు మరీ తక్కువగా లేకుండా మంచిగా నార్మల్గా పులికన్నం అనేది ఎలా వచ్చేసిందండి. పిల్లలైతే పులికన్నం పులికన్నం అంటారండి, మేమైతే అమ్మ చేసినప్పుడు pulihora అనేవాళ్ళమండి. ఈ pulihora మాత్రం చిటికెలో రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. అన్నం మిగిలిపోయినప్పుడు సాధారణంగా ప్రతి ఒక్క ఆడవాళ్ళు మధ్యాహ్నం తినొచ్చులో అని మనం డిష్లో ఊడ్చి పెట్టేస్తామండి. అలా కాకుండా ఫ్రెండ్స్ ఇలా చేసుకున్నాం అనుకో మనకు రైస్ సేవ్ అయితే చిటికలో ఇలా బ్రేక్ఫాస్ట్ కూడా టైంకు తిన్నట్టుంటుంది. ఫ్రెండ్స్ మీరు ట్రై చేసి కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.